ఎలా ఉన్నారు అందరూ? ఆ? బాగున్నారా? Thank you. మీరందరూ మంచి మనసుతో, పెద్ద మనసుతో మీ ఇంటి ఆడపడుచుగా, మీ ఇంట్లో ఒక ఆడపిల్లని గెలిపించినట్టుగా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి మీ కుటుంబంతో సైతం మా అనితమ్మ రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి, పవన్ కళ్యాణ్ గారు గెలవాలి, ఈ కూటమి గెలవాలి అని ఆశీర్వదించి మమ్మల్ని అందరినీ కూడా ఒక మంచిగా మంచి మెజార్టీస్తో, ఏ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో రాని మెజార్టీతో నలభై సుమారుగా నలభై నాలుగు వేల మెజార్టీతో గెలిపించడమే కాకుండా మీ అందరి ఆశీర్వాదంతో, గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వాదంతో ఈ రోజు మీ అందరి ముందుకి కూడా ఒక హోంశాఖ మంత్రిగా, ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా మిమ్మల్ని మీ అందరి ఎదురుగా నుంచునే అవకాశం కలగజేసిన నా పాయకరావుపేట నియోజకవర్గ ఆడపడుచులకి, పెద్దలకి, పాయకరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకి, ఇక్కడున్న అధికారులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఒకసారి నేను మొన్న నాలుగు రోజుల క్రితం మాట్లాడుకుంటే అప్పుడే మూడు నెలలు అయిపోయినాయి. కరెక్ట్గా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు మేమందరం కూడా ప్రమాణ స్వీకారం చేసి కరెక్ట్గా ఈ రోజుకి వంద రోజులు. కరెక్ట్గా ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు గారు మా అందరితోనే అంటున్నారు, వంద రోజులు ప్రణాళిక పెట్టుకున్నాం, ఈ వంద రోజుల్లో కూడా మనం ఏం చేశామన్నది ప్రజలకి చెప్పాలి, ప్రజలకి జవాబుదారీతనం ఉండాలి, కంపల్సరీగా మనందరం కూడా ఆ విషయాన్ని ప్రజలకి తెలియజెప్పాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈ వంద రోజుల కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ వంద రోజుల కార్యక్రమానికి కూడా ఇది ఒక మంచి ప్రభుత్వం అని ఒక కార్యక్రమాన్ని కూడా రూపొందించి ఈ రోజు మీ అందరి ముందుకి కూడా తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమానికి అధికారులందరూ కూడా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఒక పూటలో, నాకు తెలిసి నిన్న రాత్రి ఐదు గంటలకు ఆరు గంటలకు వీళ్ళకి జీవోలు వచ్చి ఉంటాయి. విత్ ఇన్ ఈ టైంలోని కూడా ఇంత ఇమీడియట్ గా మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ గ్యాదర్ చేయడమే కాదు, మిమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ వాళ్ళకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ఎంపీపీ గారు, వైఎస్ ఎంపీపీ గారికి, అదేవిధంగా స్టేజ్ అలంకరించిన ఎంపీటీసీ సభ్యులకి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు గడ్డం బుచ్చి గారికి, అదేవిధంగా తోట నగేష్ గారికి, అదేవిధంగా పార్టీ అధ్యక్షులకి చిట్టిబాబు గారికి, శ్రీను గారికి, ఇంకా నాలుగు మండల పార్టీ అధ్యక్షులు, నాలుగు మండల జనసేన పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా బీజేపీ అధ్యక్షులు అందరికీ కూడా, రవివర్మ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా నియోజకవర్గాల నుంచి వచ్చిన నా కుటుంబ సభ్యులు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఇది మంచి ప్రభుత్వం అని ఒక పండగ వాతావరణంలో మనందరం కూడా చేసుకోవాల్సిన బాధ్యత ఉంది.
ఎందుకంటే ఈ వంద రోజుల చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో, బీజేపీ సహకరించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈ వంద రోజులకి అచీవ్మెంట్స్ ఏంటి అంటే మేము వంద కార్ వంద చూపించవచ్చు. మేము మీ అందరికీ కూడా తెలియాలంటే ఒక పాంప్లెట్ కూడా వేసి మీ అందరికీ ఇవ్వచ్చు. ఈ రోజు వంద రోజులకి కూడా చాలా మంది ఏమన్నారంటే వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఇప్పించలేమని చెప్పి చాలా సందర్భాలు అన్నారు. ఇక్కడ రాజకీయాలు మాట్లాడడం కాదు, ఎందుకంటే వేదిక మీద అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఉన్నారు. కానీ వాస్తవాలు తెలియాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ విషయం కూడా చెప్తున్నా. పెన్షన్లు ఇచ్చేటప్పుడు మే నెల, ఏప్రిల్ నెల వచ్చేసరికి ఎలక్షన్ కమిషన్ వాలంటీర్స్తో మనం ఇవ్వలేము, వాలంటీర్స్ లేకుండా ఇవ్వలేము అని చెప్పి ఇదే పెన్షన్దారులందరినీ కూడా రోడ్ల మీద నిలబెట్టిన సందర్భం కూడా మీరందరూ చూశారు. మీరు నమ్ముతారా, సుమారుగా రాష్ట్రం మొత్తం మీద ముప్పై రెండు మంది ముసలి వాళ్ళు చనిపోయిన సందర్భం. ఎందుకంటే మే నెల, ఏప్రిల్ నెల అంటే ఎండలు విపరీతంగా ఉన్నాయి. సో తర్వాత వచ్చేసరికి ఫస్ట్ నెల ఏడు వేల రూపాయల పెన్షన్, తర్వాత నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచే పెంచేటప్పుడు వాలంటీర్స్ లేకపోతే పంచలేమేమో అని అధికారులందరూ కూడా ఒక దగ్గర ఉంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన చేసి సెక్రటేరియట్ స్టాఫ్ని ఇచ్చుకొని ఇంతకు ముందు ఎలాగైతే ఇంటింటికి ఇచ్చేవారో అదే పద్ధతిలో పెన్షన్లు ఇస్తున్నాం. అన్నీ కూడా ఒకే రోజు జరగాలి. ప్రతి ఒక్క నియోజకవర్గంలోని కూడా ఆ ఎమ్మెల్యేనైనా మంత్రులైనా నియోజకవర్గంలో ఉండి దగ్గరుండి ఇవ్వండి అని చెప్తే మీరు నమ్ముతారా, ఒకే ఒక రోజు తొంభై శాతం మేరకు ఇంటింటికి తీసుకెళ్లి పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా ఈరోజు ఈ గవర్నమెంట్కి చెల్లుతుంది. అదేవిధంగా మొన్న గవర్నమెంట్లో నేనున్నాను ఆ రోజు మీటింగ్లో, క్యాబినెట్ మీటింగ్లో ఒకటో తారీఖుని ఆదివారం వచ్చింది. ఆదివారం ఒకటో తారీఖుని వచ్చేసరికి మేమందరం ఉన్నాం, సార్ రెండో తారీఖుని ఇప్పిద్దామండి, ఆదివారం అధికారులందరికీ కూడా సెలవు అనుకున్నాం కదా, ఆదివారం కూడా అధికారులు పనిచేయమంటే ఇబ్బంది పడతారు, సో సోమవారం ఇద్దాం సార్ అన్నాం. ఏ సోమవారం ఎందుకు, శనివారం ఇవ్వలేరా అని అడిగారు. అది చంద్రబాబు నాయుడు గారు అంటే. ముప్పై ఒకటో తారీఖే ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వచ్చి చూసే సందర్భం. అమ్మ మీరు అట్లే కదమ్మా, మీరు కొంచెం మా మధ్యలో.